Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా నక్కపల్లి విసిసి భూమిని కోల్పోతున్న భూ నిర్వాసితుల ర్యాలీ, ధర్నా. నక్కపల్లి మండలం ఉప్మాక నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు విశాఖ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కు భూములు కోల్పోతున్న గ్రామస్తులు సోమవారం ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. స్థానిక తహసీల్దార్కు డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు. తదనంతరం భూ నిర్వాసితులు మాట్లాడుతూ విశాఖ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కొరకు భూములను కోల్పోతున్న గ్రామస్తులకు ప్రభుత్వం ఇస్తానన్న నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇచ్చి మా భూములు తీసుకోవాలని, ఇళ్ళు కోల్పోతున్న మాకు ప్రత్యామ్నాయం చూపించాలని డిమాండ్ చేశారు. మా కుటుంబంలో ఆర్ కార్డు ద్వారా ఉద్యోగం కల్పించాలని భూ నిర్వాసితులు కోరారు. విసిసిలో చందనాడ, మూలపర, భోగిపాడు, రాజీపేట, బుచ్చిరాజుపేట, డిఎల్పురం గ్రామాలో సుమారు ఇరవై వేల జనాభా ఉందని, విసిసిలో సుమారు ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమిని ప్రజలు కోల్పోతున్నారని వాపోయారు. వెంటనే మా డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
తీసుకొని మీకు అన్ని ఇల్లు ఇస్తాము, ఆకళ్ళు ఇస్తాము, మీ పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు ఇల్లు ప్యాకేజ్ ఇస్తాము, అనేక రకాల మాకు అన్నీ చెప్పారండి.
కొద్దిగా వెనక్కి.
చెప్పిన తర్వాత సరే అనేసి ఇంకా మేము పోట్లాడి పోట్లాడి మాకు భూములు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఇవాళ వచ్చి ఇంకా సాగు భూమికి డబ్బులు లేదండి. తర్వాత డీపారు పట్టాల ఇల్లు ఉన్నాయండి. ఆ పిల్లలు తల్లులు పిల్లలేమో మామూలుగా జిరాక్స్లో కట్టుకున్నారు. మామూలుగా ఏమో పిల్లలకేమో సాగు భూమిలో కట్టామండి. వీళ్ళకి ఇల్లు ఇమ్మంటున్నారు, ఇదంతా గోడ కట్టేస్తాము, మీరు దాంట్లో ఇల్లు ఇస్తామంటున్నారండి. మరి ఇల్లు ఇస్తే తల్లిలో కాడ పిల్లలు కాడ ఉంటే మరి పిల్లలు తల్లిని పిల్లలు ఎవరు పిల్లలు తల్లి ఎవరు చూస్తారు? అది గురించి మా ఉన్నదంతా ఒక కుటుంబం అండి. అందరికీ కలిసి ఒకే దగ్గర మాకు జాగాలు ఇచ్చి మాకు పిల్లలకి పద్దెనిమిది సంవత్సరం నిండు ప్యాకేజీ ఇచ్చి మాకు మాకు వెళ్ళినందుకు వచ్చినందుకు అన్నీ దాటే అయ్యమ్మని మేము పోట్లాడుతున్నామండి. మరి మమ్మల్ని సహకరిస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చక్క పెట్టుకుంటున్నారు. మరి ఆర్పాట్లు ఇవ్వాలండి పిల్లలకి. ఎక్కడ ఏ కంపెనీ అయితే మంచి కంపెనీ అయితే మంచి కంపెనీ కట్టాలండి. ఆ కంపెనీలో పిల్లలకు కూడా పని కల్పించాలా, ఆర్పీ కార్డులు ఇవ్వాలండి. మేము చాలా మీరు అధికారులు, మీరు నెలకి ఎంత అయితే జీతం తీసుకుంటున్నారో మేము ఎకరం రెండు ఎకరాలు భూమి ఉన్న వాళ్ళు నెలకి ఆరు వేలు ఏడు వేలు మాకు భూమి మీద ఆదాయం వస్తుంది.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలి. రామకంఠంలో ఉన్న ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలి. రామకంఠంలో ఉన్న ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలి.
ఏపీఐఐసి నక్కపల్లి క్లస్టర్ భూములు నక్కపల్లి క్లస్టర్లో తీసుకున్నటువంటి ఐదు వేల ఐదు వందల జిరాయితీ భూముల్లో అమలాపురం పంచాయతీ వైస్ సర్పంచ్ గంటా నరసింహరావు మాట్లాడుతున్నానండి. ఈ ప్రాంతంలో రెండు వేల పదహారు నుంచి ఈనాటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది సంవత్సరాల కాల పరిమితి ఇప్పటి వరకు ఎవరు కూడా are and are package అనేది దాన్ని అమలు చేయలేదు. Are and are package ఇస్తారని చెప్పి రైతులు ఎన్నో కాలం నుంచి ఆశపడుతున్నా కూడా ఇప్పటి వరకు ఎవరికి వాళ్ళ కళ నెరవేరలేదు. Are and are rehabilitation కోసం స్థలాన్ని కేటాయించన్నారు. దాన్ని కూడా ఇప్పటి వరకు ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయలేదు. డీపారం భూముల్లో ఉన్నటువంటి భూముల్లో చెట్లకి పరిహారం ఇవ్వలేదు. సాగు భూముల్లో ఉన్నటువంటి భూములు కూడా పరిహారం ఇవ్వలేదు. జిరాయితీ భూముల్లో ఇంకా ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ భూములకి పరిహారం ఇవ్వలేదు. Are and are package పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజ్ ఇవ్వలేదు. మత్స్యకారుల గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులకు ఎవరు కూడా ఇప్పటివరకు ప్యాకేజీ విషయమై ఎన్యూమరేషన్ రిపోర్ట్స్ ఏమీ సబ్మిట్ చేయలేదు, దా రిపోర్ట్స్ తయారు చేయలేదు. ఈ ప్రాంతం బాగా వెనకబడి ఉండిపోవడం వల్ల పారిశ్రామికంగా ముందుకు రావడం కోసం ఏపీఐఐసీ వారు మా ఈ ఏపీఐఐసీ క్లస్టర్ నక్కపల్లి మంచి నక్కపల్లి లిమిట్స్లో తీసుకున్నటువంటి భూముల్లో ఉన్నటువంటి రైతులందరినీ తక్షణమే ఆదుకోవాలని చెప్పి మా ప్రజాముఖంగా ఈ ప్రాంతం నుంచి అత్యధిక జనాసాధనతో ఇక్కడ వరకు ఈ మండలం కార్యాలయానికి రావడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మా యొక్క వినతి పత్రాలను తీసుకొని సమీపంగా మా అందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Yeah.